Welcome students, A P EAMCET రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామినేషన్కి ఇంటర్ మార్క్స్ ఇరవై ఐదు శాతం twenty five percent weightage add చేస్తున్నారు. ఇందులో మీ యొక్క ఫస్ట్ ఇయర్ మార్క్స్ ఉంటాయి కదా, మీ మీ యొక్క first year marks, second year marks కూడా ఉంటాయి. ఫస్ట్ ఇయర్ మార్క్స్ అయితే ఆల్రెడీ మీకు రిజల్ట్స్ వచ్చేసింది కాబట్టి మీ దగ్గర ఫస్ట్ ఇయర్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది డేటా ఉంది. సెకండ్ ఇయర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత సెకండ్ ఇయర్ మార్క్స్ ఎన్ని అనేది బేస్ చేసుకుని మీరైతే మార్క్స్ క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. కానీ ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు inter marks I P I P twenty five పర్సెంట్లో ప్రతి వన్ పర్సెంట్ ఒక శాతంకి మీ ర్యాంకు ఐదు వేల డిఫరెన్స్ వస్తుంది. కంపల్సరీగా maximum number of students base చేసుకొని నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు మీ ర్యాంకు డిఫరెన్స్ వస్తుంది. అంటే ఇండైరెక్ట్గా మీరు ఇంత ర్యాంక్ loss అయినట్టే కదా వన్ పర్సెంట్కి. సో ఇప్పుడు మీరు ఫస్ట్ ఇయర్ మార్క్స్ మీకు వచ్చిన దాన్ని బేస్ చేసుకుని ఆల్రెడీ మీకు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్లో ఎంత పర్సెంటేజ్ వచ్చింది, ఆ పర్సంటేజ్కి మీకు ఎంత ర్యాంకు loss అవుతుంది, ఎంసెట్లో ఈ ర్యాంక్ మీరు loss అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు ఎంసెట్ ప్రిపరేషన్లో మీరు మార్క్స్ ఎన్ని ఇంక్రీజ్ చేసుకోవాలి మిగిలిన స్టూడెంట్స్తో కంపేర్ చేస్తే అనేది మీకు క్లారిటీగా ఇన్ డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. సో ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ఫస్ట్ ఇయర్ మార్క్స్ మీ దగ్గర ఉన్నదాన్ని బేస్ చేసుకుని ఫస్ట్ ఇప్పుడు మీ మార్క్స్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్కి అనేది చెప్తాను. నెక్స్ట్ ఈ వచ్చిన వెయిటేజ్కి మీకు ఎంత పర్సెంటేజ్ తగ్గుతుంటే ఎంత ర్యాంక్ మీరు loss అవుతున్నారు అనేది చెప్తాను. దాని తర్వాత ఈ ర్యాంకు loss అవ్వకుండా కవర్ చేసుకోవాలంటే ఎంసెట్లో ఎన్ని ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి మిగిలిన స్టూడెంట్స్తో అంటే సపోజ్ ఇప్పుడు ఇంటర్ వెయిటేజ్ మీ దగ్గర టెన్ పర్సెంట్ ఉందనుకున్నాం, ఇంకొక స్టూడెంట్కి నైన్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ఈ నైన్ పర్సెంట్ ఉన్న స్టూడెంట్ ఆల్రెడీ ఐదు వేల ర్యాంక్ loss అయినట్టే కదా. మరి ఇప్పుడు ఈ టెన్ పర్సెంట్ ఇంటర్ మార్క్స్ ఉన్న స్టూడెంట్స్తో ఈ నైన్ పర్సెంట్ ఇంటర్ మార్క్స్ ఉన్న స్టూడెంట్స్ ఐదు వేల ర్యాంక్ కవర్ చేసుకోవాలంటే ఇండైరెక్ట్గా ఎంసెట్ ఇప్పుడు మీరు రాయబోయే ఎగ్జామ్లోనే మార్క్స్ ఇంక్రీజ్ చేసుకోవాలి. ఇంకా ఇంటర్ మార్క్స్ అయితే ఎలాగో ఇంక్రీజ్ చేసుకోలేరు కదా, ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చేసింది, సెకండ్ ఇయర్ మీరు ఎగ్జామ్స్ కూడా రాసేసారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఆ మార్క్స్ ఇంక్రీజ్ చేసుకోవడం అనేది ఇంపాసిబుల్ థింగ్. మీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే ఎంసెట్లోని మీ మార్క్స్ ఇంక్రీజ్ చేసుకోవాలి. అవి ఎన్ని మార్క్స్ ఇంక్రీజ్ చేసుకోవాలనేది మీరు ఇప్పుడే డిసైడ్ చేసుకుని దాని తగ్గట్టుగా మీ ప్రిపరేషన్ చేస్తేనే టాప్ ర్యాంకర్లు మీరు ఉంటారు. అందరికీ ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది కదా ఇంటర్ మార్క్స్ ఎంత ఎఫెక్టివ్గా ఉంటుందనేది. సో ఈ విధంగా ఆ ఇంటర్ మార్క్స్ అనేది మన మనకి అంత ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇంటర్ మార్క్స్ క్యాల్కులేషన్ కానీ మీరందరూ కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు ఇంటర్లో మీకు ఇంటర్లో మనకు ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి అందరికీ, ఒకటి ఇంగ్లీష్ ఉంటుంది, ఇంకొకటి సాంస్క్రిట్ కానీ తెలుగు కానీ లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ ఉంటుంది ఉంటుంది. మిగిలినవి మనకు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఏమిటి, ఎంపీసీ వాళ్ళకైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. మ్యాథ్స్లో అయితే మనకి రెండు సబ్జెక్టులు ఉంటాయి. ఇక్కడ చూపించిన విధంగా గణితం వన్ ఏ, గణితం వన్ బి, తర్వాత భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం ఇవి ఉంటాయన్నమాట. అదే బైపీసీ వాళ్ళకైతే ఈ మ్యాథ్స్ బదులుగా బాటనీ, జువాలజీ అనేటువంటి రెండు సబ్జెక్టులు ఉంటాయి. ఈ క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు ఇంగ్లీషు మన సైన్స్కి సంబంధించినటువంటి మార్క్స్ తీసేసి ఓన్లీ లెక్కలు అంటే గణితం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం వచ్చినటువంటి మార్కులు మార్క్స్ని ఆధారం చేసుకుని చేస్తారు. అదేవిధంగా బైపీసీ వాళ్ళకైతే బాటనీ, జువాలజీ, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం మార్క్స్ ఆధారంగా చేయడం జరుగుతుంది అన్నమాట. మీకు మార్క్స్ ఎన్ని వచ్చాయో అనేటువంటిది మీరు ఎంటర్ చేసుకోండి, రాసుకోండి. ఇక్కడ చూడండి, నేను మొత్తం మార్కులు మ్యాథ్స్కి వచ్చేసి maximum seventy five seventy five, physics sixty, chemistry sixty. అదేవిధంగా అభ్యర్థికి వచ్చినటువంటి మార్కులు అభ్యర్థికి వచ్చినటువంటి మార్కులు ఇక్కడ ఈ స్టూడెంట్కి వచ్చినటువంటి మార్కులు గణితం వన్ ఇయర్లో సెవెంటీ వచ్చి అవుట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్, గణితం వన్ బిలో సెవెంటీ వచ్చి out of seventy five, physics fifty five out of sixty, కెమిస్ట్రీలో fifty five out of sixty. ఈ విధంగా ఆ క్యాండిడేట్కి రావడం జరిగిందనమాట. ఓవరాల్గా ఈ సబ్జెక్ట్స్ అన్నీ టోటల్గా మనం చూసినట్లయితే రెండు వందల డెబ్బై మార్కులు అవుతాయి. మీకు మళ్ళీ సబ్జెక్ట్స్ మార్క్స్ సెకండ్ ఇయర్లో కూడా ఎన్ని అవుతాయి, మూడు వందల ముప్పై మార్క్స్ వస్తాయి. ఈ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి సెకండ్ ఇయర్లో ప్లస్ ప్రాక్టికల్స్ యాడ్ అవుతాయి కాబట్టి అక్కడ మార్క్స్ పెరుగుతాయి. మూడు వందల మార్క్స్ మూడు వందల ముప్పై మార్క్స్ అవుతాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ ప్రాక్టికల్స్ వల్ల మార్క్స్ పెరగడం జరుగుతుంది. మరి ఈ విధంగా అవి కూడా కలుపుకొని మనం వేయాలి. ఇప్పుడు బైపీసీ విద్యార్థులకైతే ఈ గణితం ఈ రెండింటి బదులుగా బాటనీ, జువాలజీ వస్తాయి. ఇక్కడ వచ్చేసి టోటల్ వచ్చేసి టూ ఫార్టీ వస్తాయి. ఎంపీసీ వాళ్ళకి వచ్చేసి టూ సెవెంటీ, బైపీసీ వాళ్ళకి వచ్చేసి టూ ఫార్టీ వస్తుంది. వాటిని ఆధారం చేసుకుని మనం క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక పట్టిక నేను వేస్తున్నాను, ఒకసారి చూడండి. ఎంపీసీ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా బైపీసీ వాళ్ళకి సంబంధించినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది ఇక్కడ వేయడం జరిగింది.
మరి ఎంపీసీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇది ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటిది, ఇది సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటిది, ఇది రెండు సంవత్సరాలు కలిపి అనమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే మనం గ్రూప్స్ తీసుకున్నాం, తర్వాత first year, second year total రెండు సంవత్సరాలు కలిపి. సో ఎంపీసీ వాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్, బైపీసీ వాళ్ళకు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంసెట్లో దీన్ని తీసుకుంటారు. అయితే ఫస్ట్ ఇయర్లో చూసుకున్నట్లయితే ఎంపీసీ వాళ్ళకి రెండు వందల డెబ్బై మార్కులు టోటల్స్ ఉంటాయి గ్రూప్స్లో. ఇది గ్రూప్స్ వరకే డిస్కషన్ చేస్తున్నాం. మరియు సెకండ్ ఇయర్లో మూడు వందల ముప్పై మార్క్స్ గ్రూప్స్కి ఉంటాయన్నమాట మ్యాక్సిమం. అంటే ఇక్కడ ప్రాక్టికల్స్ కలుస్తాయి కాబట్టి రెండు ముప్పైలు కలుస్తాయి, ఫిజిక్స్ కెమిస్ట్రీ టోటల్గా వచ్చేసి ఆరు వందలు. సో ఈ ఆరు వందలకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. అప్పుడు దీన్ని రెండుగా బైఫర్కేట్ చేస్తే రెండు వందల డెబ్బై మార్కులకి ఫస్ట్ ఇయర్లో eleven point two five percentage వస్తుంది. సెకండ్ ఇయర్కి వచ్చేసి మూడు వందల ముప్పైకి thirteen point seven five percent వస్తుంది. ఈ రెండింటిని యాడ్ చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది టోటల్గా. అదేవిధంగా బైపీసీ తీసుకున్నట్లయితే బా తెలుగు, సాంస్క్రిట్, ఇంగ్లీష్ తీసేసి బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిపితే ఫస్ట్ ఇయర్లో టోటల్గా రెండు వందల నలభై మార్కులు. అదేవిధంగా సెకండ్ ఇయర్లో వాటికి కొద్దిగా ప్రాక్టికల్స్ కలిస్తే నాలుగు ప్రాక్టికల్స్ యాడ్ అవుతాయి. బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ నాలుగు ముప్పైలు కలుస్తాయి, మూడు వందల అరవై. టోటల్ కలిపితే ఆరు వందలు అవుతున్నమాట టోటల్. ఈ ఆరు వందలు వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకున్నట్లయితే దాంట్లో టూ ఫార్టీ వచ్చేసి టెన్ పర్సెంట్ అవుతుంది, త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ అవుతుంది. సో ఈ విధంగా పర్సంటేజ్ అనేటువంటిది ఉంటుంది. ఈ విధంగా ఒక స్టూడెంట్కి, ఎంపీసీ స్టూడెంట్కి మార్క్స్ వచ్చాయనుకోండి, seventy plus seventy plus fifty five plus fifty వీటి టోటల్ చేసుకోవాలి. టోటల్ చేసుకొని into twenty five by hundred six hundred వేసుకోవాలి. ఈ మొత్తం కానీ కూడినట్లయితే మనకి seventy plus seventy plus fifty five plus fifty two forty five marks వస్తాయన్నమాట. టూ ఫార్టీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. దీన్ని ఇప్పుడు మనం ఈ వచ్చిన మార్కుల్ని, ఫస్ట్ ఇయర్లో వచ్చినటువంటి ఈ మార్కుల్ని మనం ఏం చేస్తామంటే టూ ఫార్టీ ఫైవ్ ఇంటూ ఎంత మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కదా, twenty five twenty five divided by twenty five divided by total ఎంత మనకి సిక్స్ హండ్రెడ్ కదా, సిక్స్ హండ్రెడ్ చేసుకోవాలి. చేసినట్లయితే మనకి ఇప్పుడు క్యాల్కులేట్ చేస్తే టెన్ పాయింట్ టూ జీరో వస్తుంది అన్నమాట. టూ జీరో వస్తుంది. మామూలుగా మనకి ఎంత తెచ్చుకోవడానికి అవకాశం ఉంది, లెవెన్ పాయింట్ టూ ఫైవ్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది మనకి. అయితే మనకి ఈ క్యాండిడేట్కి వచ్చినటువంటి పర్సంటేజ్ ఎంత, టెన్ పాయింట్ టూ జీరో వచ్చింది, అంటే షార్టేజ్ అయినట్టే కదా. సో ఈ విధంగా మనం ఈ పర్సంటేజ్ని కనుక్కొని మనకి ఎంత తక్కువ పర్సంటేజ్ వచ్చిందో కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారంగా మనం ఎంసెట్ ప్రిపేర్ అయ్యి ఎంసెట్లు ఈ కోల్పోయినటువంటి ఈ పర్సంటేజ్ని అక్కడ మార్కుల ద్వారా మనం గెయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఒక పర్సంటేజ్కి ఎంత తేడా వస్తుందో మనం ఇందాక చూసుకున్నాము, అంత తేడా వచ్చేస్తుంది. కాబట్టి ఆ తేడాను మనం అధిగమించాలి, లేకపోతే మంచి సీట్ పోతుంది మనకి. ఇక్కడ ఒక టేబుల్ వేస్తున్నాను, గమనించండి. ఈ వైపు అంతా కూడా ఎంపీసీ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి పర్సంటేజ్, ఎంత పర్సంటేజ్ వస్తే మనకి ఎంత లాస్ అవుతుందో ర్యాంక్ అనేటువంటిది ఇక్కడ వేస్తాను. అదేవిధంగా బైపీసీ ఫస్ట్ ఇయర్ సంబంధించినటువంటిది వాళ్ళకి ఎంత పర్సంటేజ్ వస్తే ఎంత ర్యాంక్ లాస్ అవుతుంది అనేది ఇక్కడ చూద్దాం. సో ఎంపీసీ వాళ్ళకి వచ్చేసి లెవెన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది అనుకోండి, సో వాళ్ళకి ఏమి లా ర్యాంక్ లాస్ కాదు. సో అదేవిధంగా బైపీసీ వాళ్ళకి వచ్చేసి టెన్ పర్సెంటేజ్ వచ్చింది అనుకో, వాళ్ళకు కూడా ten percentage first year ten percent వచ్చిందంటే ర్యాంక్ నో లాస్ అనమాట. నెక్స్ట్ సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్లోనే ఒకవేళ స్టూడెంట్కి లెవెన్ పాయింట్ టూ ఫోర్ వచ్చింది అనుకోండి, సో అదేవిధంగా బైపీసీలో బైపీసీ స్టూడెంట్కి నైన్ పాయింట్ నైన్ వచ్చింది అనుకోండి, సో వారికి ఎంత లాస్ అవుతుందంటే సుమారుగా ఐదు వందల ర్యాంక్ లాస్ వస్తుంది. సో చిన్న డిఫరెన్స్కి చిన్న తేడాకి ఎన్ని ర్యాంకులు తేడా వచ్చేసిందో. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఈ ప్రిపేర్ కావాలి. అంటే ఇంటర్ ఇంటర్మీడియట్ అయిపోయింది, మనం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయింది, ఇంకా రేల్స్ సెకండ్ ఇయర్ రేల్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. మరి ఈ ఇక్కడ ఏం చేయలేము మనం, ఇంకేం పెంచుకోలేము. కాబట్టి వీటిని చూసుకొని మనము ఎంసెట్లో బాగా రాసుకోవాలి, వీటిని కవర్ చేసుకోవాలి మనం అక్కడ. అందువల్ల అటువంటి జాగ్రత్త తీసుకుంటానని ఇక్కడ నేను టేబుల్ ద్వారా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను. ఒకవేళ ఎంపీసీ స్టూడెంట్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కి eleven point eleven point two three వచ్చింది అనుకోండి, సో ఇందాక టూ ఫోర్ వచ్చింది, ఇప్పుడు టూ త్రీ వచ్చింది. అదేవిధంగా బైపీసీ స్టూడెంట్కి అయితే నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది అనుకోండి, నైన్ పాయింట్ ఎయిట్. సో ఇప్పుడు ఎంత ర్యాంక్ తేడా వస్తుందంటే దాదాపుగా వెయ్యి ర్యాంకులు తేడా వచ్చేస్తుంది, వెయ్యి ర్యాంకులు తేడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎంపీసీ స్టూడెంట్కి ఎంపీ స్టూడెంట్కి సపోజ్ ఇప్పుడు లెవెన్ పాయింట్ టూ టూ వచ్చింది అనుకోండి, లెవెన్ పాయింట్ టూ టూ వచ్చింది. అదేవిధంగా బైపీసీ స్టూడెంట్కి నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది అనుకోండి, నైన్ పాయింట్ సెవెన్. ఇప్పుడు ఎంత ర్యాంకు లాస్ అవుతారంటే పదిహేను వందల ర్యాంకు లాస్ అవుతారు అన్నమాట. చూడండి తేడా, చిన్న చిన్న వాటికి ఎన్ని ఎన్ని ర్యాంకులు తేడా వచ్చేస్తుందో. కాబట్టి ఇంటర్మీడియట్ మార్క్స్ అంత ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం లెవెన్ పాయింట్ టూ వన్ చూద్దాం. ఎంపీసీ స్టూడెంట్కి లెవెన్ పాయింట్ లెవెన్ పాయింట్ టూ వన్ వచ్చింది అనుకోండి. అదేవిధంగా బైపీసీ స్టూడెంట్కి వచ్చేసి నైన్ పాయింట్ సిక్స్ వచ్చింది అనుకోండి, నైన్ పాయింట్ సిక్స్. ఇప్పుడు ఎన్ని ర్యాంకులు loss అవుతారంటే వీళ్ళు రెండు వేల ర్యాంకుల వరకు loss అవుతారు అనమాట. రెండు వేల ర్యాంకుల వరకు loss అవుతారు. నెక్స్ట్ ఇంకా మిగతా కూడా చూద్దాం మనం. సపోజ్ ఒక క్యాండిడేట్ ఎంపీసీ క్యాండిడేట్కి వచ్చేసి లెవెన్ పాయింట్ టూ వచ్చింది, బైపీసీ స్టూడెంట్కి వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్. ఇక్కడ చూడండి, ఎంపీ స్టూడెంట్కి లెవెన్ పాయింట్ టూ వచ్చింది అనుకోండి, బైపీసీ స్టూడెంట్కి నైన్ పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ వచ్చింది అనుకోండి, ఎన్ని ర్యాంకులు తేడా వస్తుంది? రెండు వేల ఐదు వందల ర్యాంకులు తేడా వస్తుంది. అదే ఒక ఎంపీ స్టూడెంట్కి eleven point one nine percentage వచ్చింది అనుకోండి, బైపీసీ స్టూడెంట్కి నైన్ పాయింట్ ఫోర్ పర్సంటేజ్ వచ్చింది అనుకోండి, ఇదంతా ఫస్ట్ ఇయర్ సంబంధించినటువంటిది. ఎన్ని ర్యాంకులు తేడా వస్తుందంటే మూడు వేల ర్యాంకుల వరకు తేడా వచ్చేస్తుంది అనమాట. అదే ఎంపీ స్టూడెంట్కి eleven point one eight percentage వచ్చింది అనుకోండి, బైపీసీ స్టూడెంట్కి నైన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ వచ్చింది అనుకోండి, ఎన్ని ర్యాంకులు తేడా వస్తుందంటే మూడు వేల ఐదు వందల ర్యాంకులు తేడా వస్తుంది అనమాట. ఎంపీ స్టూడెంట్కి eleven point one seven percentage వచ్చింది అనుకోండి, అదేవిధంగా బైపీసీ స్టూడెంట్కి నైన్ పాయింట్ టూ పర్సెంటేజ్ వస్తే ఎన్ని ర్యాంకులు తేడా వచ్చిందంటే సో నాలుగు వేల ర్యాంకులు తేడా వచ్చిందన్నమాట. సపోజ్ ఎంపీ స్టూడెంట్కి eleven point one six percentage వచ్చింది అనుకోండి, బైపీసీ స్టూడెంట్కి నైన్ పాయింట్ వన్ పర్సెంటేజ్ వచ్చినా ఎన్ని ర్యాంకులు తేడా వస్తుందంటే నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందల ర్యాంకులు తేడా వస్తుంది. ఈ విధంగా పర్సంటేజే మనం తగ్గుతా పోయినట్లయితే మనకి ర్యాంకుల తేడా కూడా ఎక్కువ అవుతూ పెరుగుతూ పోతున్నాం. ఇది గమనించాలి మీరు. సో మార్కులు ఇంటర్మీడియట్ మార్కులు తగ్గాయనుకోండి, ఆ డెఫిషియన్సీ నువ్వు పూర్తి చేసుకోవాలి, పూరించాలంటే నువ్వు ఎంసెట్లో ఎక్కువ కష్టపడాలి. సో ఎక్కువ మార్క్స్ కరెక్ట్గా రా ఎక్కువ క్వశ్చన్ కరెక్ట్గా ఆన్సర్ రాసి ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటేనే నీకు ఇక్కడ loss అయినటువంటి మార్క్స్ ర్యాంకు సో అక్కడ నువ్వు కవర్ చేసుకోగలవు. లేనట్లయితే మనం డౌన్ఫాల్లో ఉంటాం అన్నమాట. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి స్టూడెంట్స్. అదేవిధంగా ఎంపీ స్టూడెంట్కి eleven eleven point one five వచ్చింది అనుకోండి, బైపీసీ స్టూడెంట్కి వచ్చేసి నైన్ వచ్చింది అనుకోండి, సో ర్యాంకు తేడా ఎంత వచ్చేస్తుందంటే ఐదు వేల ర్యాంకు తేడా వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ పర్సంటేజ్ డౌన్ అయ్యే కొద్దీ ర్యాంకు తేడా కూడా ఎక్కువ అవుతూ వస్తుందన్నమాట. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, ఈ తేడాలను గుర్తించి మీరు ఎంపీసీ వాళ్ళైతే, బైపీసీ వాళ్ళైతే, ఏపీ ఎంసెట్ రాసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఎంసెట్ రాసే ప్రతి బిట్టు కూడా చాలా విలువైంది. మార్క్స్ని కోల్పోకుండా కరెక్ట్ అయినటువంటి సమాధానాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ కోల్పోయినటువంటి ఈ ర్యాంకుల్ని మనం మార్క్స్ ద్వారా కోల్పోయినటువంటి ర్యాంకులు మరలా మన ఎంసెట్లో మంచి మార్క్స్ తెచ్చుకొని, మంచి ర్యాంక్ తెచ్చుకొని, మంచి కాలేజీలో సీటు, నీకు అనుకున్నటువంటి కావాలనుకున్నటువంటి బ్రాంచ్ని సీటు పొందాలని ఆశిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ please subscribe PARDHU TECH channel, like it and share it. Me friends కానీ ఇంకా ఇతరులు కానీ ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఈ విధంగా అందరికీ సహాయపడండి. Please subscribe PARDHU TECH channel, like it and share it. Thank you.